Mancherial జిల్లా మందమర్రిలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలని జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ఒకరోజు దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అనేక సంవత్సరాలుగా మున్సిపల్ ఎన్నికల కోసం అహర్నిశలు పోరాటం చేస్తుంటే అధికారం కోసం పాకులాడుతున్న ఎమ్మెల్యేలు మాత్రం వాటిని పెడచెవిన పెడుతూ పట్టించుకోకపోవడం హేయమైన చర్య అని అన్నారు. ఇప్పటికైనా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి కేంద్రంతో చర్చించి మున్సిపల్ ఎన్నికలు నిర్వహించే విధంగా కార్యాచరణను తీసుకోవాలని, లేని పక్షంలో రానున్న రోజులలో నిరసన దీక్షలను మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అందుగుల శ్రీనివాస్, కొంగల తిరుపతి రెడ్డి, ఎండి అబ్బాస్, ఓ రాజశేఖర్, నల్వల సమ్మయ్య, మాయా రమేష్, బొరిగం వెంకటేష్, మిట్ట లక్ష్మణ్, ఆర్ వెంకన్న, రంగు శ్రీనివాస్తో పాటు నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
సాధిద్దాం. మున్సిపల్ ఎన్నికల సాధన కమిటీ, మున్సిపల్ ఎన్నికల సాధన కమిటీ సాధిద్దాం. మున్సిపల్ ఎన్నికల సాధన కమిటీ, మున్సిపల్ ఎన్నికల సాధన కమిటీ. అభివృద్ధి పదం నడవాలంటే, అభివృద్ధి పదం నడవాలంటే సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
మందమర్రి పట్టణంలో మున్సిపల్ ఎన్నికలు లేక, పాలకవర్గం లేక 27 సంవత్సరాల నుండి ఇక్కడ ప్రజలు అగమ్యగోచర పరిస్థితిలో ఉంటే, అసెంబ్లీ ఎన్నికల దగ్గరికి రాగానే ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థి మందమర్రి పట్టణంలో ఎన్నికలు జరిపిస్తామని మేము గెలిచిన తర్వాత అని చెప్పి వాగ్దానాలు చేసి, వాగ్దానాలను వల్లగట్ల కలిపి ఇప్పటి వరకు కూడా ఎన్నికలు జరిపించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. దీన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు ఏదైతే మంత్రివర్యులు ఉన్నారో కిషన్ రెడ్డి గారికి సాధన కమిటీ ఆధ్వర్యంలో వెళ్ళి ఆయనకి వివరణ ఇవ్వగానే ఢిల్లీకి రండి, దీని వివరణ అంతా అమిత్ షా గారికి వివరించి మన వంతు కేంద్ర ప్రభుత్వం వంతు ఏదైతే కృషి చేయడానికి మేము ఉంటామని చెప్పేసి కిషన్ రెడ్డి గారు మాట చేయడం జరిగింది. అలాగే బండి సంజయ్ గారు అదే చెప్పడం జరిగింది. కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన గెలిచిన ఎమ్మెల్యే వివేక్ గారు దీనిపైన సానుకూలంగా స్పందించి ఎన్నికలు జరిగే విధంగా కృషి చేయాలని చెప్పేసి సాధన కమిటీ ద్వారా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మందమర్రి పట్టణంలో మున్సిపల్ ఎన్నికలు జరగాలి అనే విధంగా మీరు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. కనుక మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికలు జరగాలని మీరు కోరుకున్నారు కనుక ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు, మీరు మంత్రి పదవి కూడా మీ దగ్గరికి వస్తుంది కనుక దయచేసి పట్టణంలో ఎన్నికలు జరిగే విధంగా మీ వంతు కృషి చేయాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటూ, పాలక వర్గం లేక సింగరేణి యాజమాన్యం చుట్టుపక్కల ఉన్న బావులు ఏవైతే మందమాలు ఉన్నాయో మూతపడుతున్నాయి. ఈ మూతపడడంతో గతంలో సింగరేణి యాజమాన్యం రోడ్లు వేసేది, డ్రైనేజీలు వేసేది.
చెత్త చెదరమంతా సింగరేణి యాజమాన్యం తీసేది. ఇప్పుడు బావులు మూతపడుతుంటే సింగరేణి యాజమాన్యం చేతులు ఎత్తి కూర్చున్నది. మరి అదేవిధంగా ఇక్కడ పడ్డ నోటిఫైడ్ ఏరియా ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్న ఏవైతే ప్రైవేట్ హౌసెస్ ఉన్నాయో వారి దగ్గర పన్నులు వసూలు చేసుకుంటూ ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ అధికారుల జీతాలు ఎలా పడుతున్నారు తప్ప అభివృద్ధి మాత్రం జరగడం లేదు. అభివృద్ధి జరగాలంటే పాలక వర్గం కావాలి, పాలక వర్గం జరగాలంటే మున్సిపల్ ఎన్నికలు జరగాలి. మొన్న మొన్న నూతనంగా ఏర్పడ్డ క్యాతనపల్లి మున్సిపాలిటీలో ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీలు, ఎక్కడ పడితే అక్కడ సీసీ రోడ్లు, అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది. కానీ మందమర్రిలో 27 సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. దీన్ని జేఏసీ ఏదైతే సాధన కమిటీ ఉందో విడతల వారీగా ఈ రోజు మందమర్రి పట్టణ మున్సిపల్ ఆఫీసులో ఒక రోజు దీక్ష పెట్టాం, తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముందు పెడతాం, అదే విధంగా ఇందిరా పార్క్ దగ్గర పెడతాం. అదే అవసరమైతే కేంద్రం ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసైనా మేము మందమర్రి పట్టణ ఎన్నికలు జరిగే విధంగా మా సాయశక్తుల కృషి చేస్తాం. దీనికి పట్టణ ప్రజలు తెలంగాణ అప్పుడు ఏ రకంగా ఉద్యమం చేశామో ఆరు కుల సంఘాలు వచ్చాయి, అన్ని రాజకీయ పార్టీలు ఏకమయ్యాయి. అదేవిధంగా మందమర్రి పట్టణంలో మున్సిపల్ ఎన్నికలు జరిగే విధంగా అందరం కలిసికట్టుగా పోరాటం చేసి దానికోసం కృషి చేస్తామని చెప్పేసి మనవి చేసుకుంటూ ప్రజలందరూ ఏకదాటిగా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో మందమర్రి, మంచిర్యాల జిల్లా మందమర్రి అనే మున్సిపాలిటీ చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి విషయం అందరూ తెలిసిందే. కానీ గతంలో ఎన్నో పర్యాలు తెలంగాణ రాష్ట్రం గురించి కొట్లాడినట్టు జరిగింది, తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ మందమర్రి మాత్రం మున్సిపాలిటీ చేయలేకపోతున్నాం. దానికి కారణం ఏంది? ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా చేయలేకపోయినారు. వాళ్ళ స్వార్థపూరికమైన రాజకీయం చేస్తున్నారు తప్ప కానీ మందమర్రి మున్సిపాలిటీని ఎప్పుడు కూడా చేద్దామని ఆలోచన లేకుండా పోయింది. అందులోనే మందమర్రి ఏ ప్రాంతం ఏ వీధికైనా పోయినా కూడా ఎక్కడ కూడా డెవలప్మెంట్ కనవడం లేదు. ఆ చేద్దామన్నా కూడా పాలకవర్గం లేక ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి చోటమోట లీడర్లు కానీ వాళ్ళ చేతులు లేకపోయి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కుంటబడిపోతుంది. ఆ కుంటబడి పోడు తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కనీసం పట్టించుకోకపోవడం లేదు. మరి ఎన్నో ఎన్నో విధాలుగా అడిగి చూడడం కూడా జరిగింది. ఇక్కడ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఎవరికి చెప్పుకుంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ అంటే ఎవరికి చెప్పుకునే పరిస్థితి లేదు. గతంలో ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదే పదే సార్లు కూడా అసెంబ్లీలో సుమన్ గారు చాలా సార్లు కూడా కొట్లాడిండు, దాని విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడు తీర్మానం కూడా చేసిర్రు అసెంబ్లీలో. తీర్మానం చేసినాక అది ఏమైంది, కాస్త ఢిల్లీ లెవెల్లో ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఢిల్లీ లెవెల్ నుంచి కూడా ముందుకు వచ్చింది. దాన్ని ఈ మధ్యకాలంలో ముందుకు వచ్చిన తరుణంలో మళ్ళీ ఏదైతే మందమర్రిని విభజించి, అంటే ఏది మన ఎస్సీ ప్రాంతమైనటువంటి 1 of 70 ఏదైతే ఉందో ఊరు మందమర్రిని సపరేట్ చేసి దాన్ని గ్రామ పంచాయతీ చేసుకుంటూ ఈ ఉన్నటువంటి 16 వార్డులు ఏవైతున్నాయో ఆ 16 వార్డులను మున్సిపాలిటీ చేయాలని చెప్పేసి పదే సార్లు అడగడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు మన అందుగుల శ్రీనివాస్ గారి చేత కూడా మొన్న ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇవ్వడంతో తను ఏం చెప్తుండంటే మున్సిపల్ ఎలక్షన్ జరిపిస్తాం కానీ పాత పద్ధతిలో జరిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లా కాదు, మేము అడిగేది ఒకటే, మందమర్రికి సపరేట్ గా మున్సిపాలిటీ కళ్యాణికాని కింద చేసి దాన్ని మున్సిపాలిటీ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కోరుతున్నారు.